అడవి చెంచుల అయిన మేము ఈ తిరువాళ శనివారాల్లో మేము కొలుచుకునే దైవమైన వెంకటేశ్వర స్వామి పాదముని ప్రతి శనివారం మొక్కుతాం. ఆ ప్రదేశాన్ని ఈరోజు మీకు పరిచయం చేపిస్తాను. చూసి మీరు దయ ఉంచి మాకు ఏదైనా ఒక ఆడకి వెళ్ళడానికి ఒక దారి, ఒక సిమెంట్ రోడ్డు అయినా సరే, ఒక తారు రోడ్డు అయినా సరే వేయించండి. అదేవిధంగా మేము కుల, మత, లింగ, వర్ణ, విచక్షణ భేదం లేకుండా ప్రతి ఒక్కరూ ఏ విధంగా మొక్కుతామో ఈ వీడియోలో పెడుతున్నాను.
బాయ్.
హాయ్ చెప్పాలి, బాయ్ కాదు. హాయ్.
మాకు ఏం తెలుసు? నాకు తెలిసింది ఒకటే ఒకటి, దేవుడు ఉండాలా, మన ఊరికి ఒక గుడి ఆయన పెట్టినాడు, నువ్వు నిలబెట్టాలి అంతే.
యూట్యూబర్. ఫోటో తీస్తున్నాడు, వీడియో తీస్తున్నాడు.
వీడియో వాడుతున్నాడా?
మన యూట్యూబర్ ఎక్కడికో పోతున్నాడు.
మహానుభావుడు కదా, వాళ్ళ మామ, వాళ్ళ మామ, మళ్ళా బాబోళ్ళు, మళ్ళా ఆయన, పుర్రాయన.
యూట్యూబర్ నువ్వు పో.
ఆ ఫోటో తీసేసి ఆ స్వామి పాదాలు చూసి అంతే.
యూట్యూబర్ పోతేనే కదా ఇందా.
వద్దులే మామ, వద్దు మామ, ఇప్పుడు ఆ వాదన వద్దు. మనం దేవుడికి ప్రసాదం.
అటు ఎత్తుకుని.
ఆయన ఏదైనా చెప్తా అంటాడు, అప్పుడు తీస్తా. అది యూట్యూబర్ ఏదైనా చెప్తాను కదా, తీసేది.
ఏమి గంటలు తెస్తానులే. అన్ని ఇచ్చినారు కదా నాయనా? ప్రసాదం వచ్చేనేమో, జనాలు కొందరు ఉన్నారు, ముఖాలైన వాళ్ళు, ముసలి వాళ్ళకి మనం ఆటో ప్రొవైడ్ పెట్టేసి ప్రసాదం ఏం చేయాలి? వచ్చి భోంచేసి దండం పెట్టుకుని పోయేవాళ్ళు. వచ్చే వాళ్ళు కూడా వచ్చాయంటే ఆ టైం బాగుందో రాలా, ఇంకా లేట్ అయిపోతుంది, మనం చేసేద్దాం. అది ముఖ్యం, ఇది ముఖ్యమని కాదు, భగవంతుని భక్తిని ఏ రూపంలో అయినా తెలియజేయచ్చు. నువ్వేమన్నా అనుకో, ఈడ ఏం ఉండకూడదు.
నిల్చుకొని.
ఏయ్.
గోవిందా గోవిందా.
అడవి అరవంటారు అంటే.
తిరుమలవాస, వైకుంఠవాస, ఆనంద నిలయ, యాదవ నివాస, అడుగడుగు దండాలవాడ, శంకుచక్ర నామాలవాడ, గోవిందా
గోవిందా!
గోవిందా గోవిందా గోవిందా
గోవిందా!
నాయనకి వినపడాలా?
ఈ తాత.
అవి కూడా భయంకరంగా
అందరూ బాగా రావాల శనివారాలు.
కూర్చొని అరుస్తున్నారు మేడ మీద ఏమంటాడు ఆయన కానీ ఉంటే చిన్న బాబాయ్.
ఇంత చేస్తాను మన ఊరు అని బాధ.
బాబాయ్. మామూలుగా ఉంటే మేడ మీద ఏమంటాడు మీకు? కూర్చొని అరుస్తున్నారు.
నేనే ఇచ్చుంటా వీడియో తీయకుండా ఉంటే.
ఫస్ట్ 50,000 దేవుడికి వేసేస్తాం. ఇప్పుడు ఎత్తాం 1వ తేదీ పైన.
మనిషికి భయపడినా ఎవరు భయపడిపోయినా దేవుడు
దండం పెట్టండి, అరవండి. ఆరేనా? దండం పెట్టుకోండి, రా. రా, రా, రా. రామమ్మ, దండం పెట్టుకో. గురు, పోరా.
మా పిల్లకాయలు దండం పెట్టాలంటే ప్రసాదం
జాబ్ వచ్చి పెళ్లి చేసుకునేలా.
ముక్కు
అక్క కొడుకు. పెద్దోడు కదా.
ప్రసాదమే కదా.
అందరూ ఆస్తులు.
ఇంట్లో తినాలి, ఎడా తినాలి మళ్ళీ గుడికి ఎందుకు? గుడికి ఎందుకు? గోర్లు అవన్నీ టాటూలు కానీ లెక్క. మన యూట్యూబర్.
అడవి చెంచుల రోశయ్య గారు, యూట్యూబ్లో మా లైవ్ రావాలి. మీ ఫేమస్ ఛానల్ వచ్చినందుకు ధన్యవాదాలు.
అయ్యో.
నిజంగా రా, తమాషా చెప్పలే, వాడు ఎంత ఫేమస్ తెలుసా? బాగా పబ్లిక్ అయిపోయినాడు నయాలోడు. మంచిలు పెడతా ఉంటాడు. కాకపోతే ఆ తెలుగులు కరెక్ట్గా రాయాల, బాగా చదివిన తెలుగు.
గోవింద గోవింద గోవింద. పురాతనమైన స్వామి పాదాలు, స్వామి కొండపైన వెలిసినప్పటి నుంచి ఇక్కడ పూజలు పునస్కారాలు జరుగుతున్నాయి. అతి పురాతనమైన స్వామి ఇక్కడ నుండి తిరుమల పోయి చేరినట్టు పెద్దలు పూర్వీకులు చెప్పుకుంటా ఉన్నారు.
వస్తాడు, ఒక ఐదేసి.
ఈ గుడిని దేవస్థానం వాళ్ళు కూడా సహకరించి అభివృద్ధి చేయాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. అంతేగాని ఇంకేం.
చెప్పండి. చిత్తూరు జిల్లా కార్వేటినగరం మండలం,
ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా కార్వేటినగరం మండలం పద్మ సరస్సు దగ్గర ఉత్తర బడిలో స్వామివారి పాదాలు వెలిసి ఉన్నాయి.
ఈ పక్క వచ్చారేనా మాధవ, కొంచెం రానైనా. ఈ పక్క వచ్చే వాటంగా ఉంటుంది, నిలబడుకో. ఈ పక్క, ఈ పక్క రా. ఆహా ఆహా, బాగుంటుంది నేను ఎందుకే ఇక్కడ బాగుంటా పేసు జమ్మని దో చూడు అంతే. అంతే, ఇటు నిల్చుకుంటారు, ఇటు రమ్మని చెప్పి ఇటు పెట్టుకోమను.
నేను అటు వచ్చాను, ఈ పక్క వచ్చి.
వేనైనా
ఎన్ని కానీ పర్లే పర్లే రామా.
తీసుకోండి.
ఓ తీసుకొస్తా ఉండు,
లైన్గా వచ్చేయమా, బాగుంటుందా? లైన్గా వచ్చే.
ఉండు, నేను పెట్టుకొస్తా ఉండు నీకు.
అయ్యో పెట్టు పెట్టు, ఉండదు కానీ మచ్చా.
పట్టుకోమనవా.
ఎవరు వస్తారు? ఇంక 10 మంది వస్తారు మచ్చా.
కట్టెత్తే.
రెండు ప్లేట్లు, రెండు ప్లేట్స్ చాలు.
ఎందుకు నాయనా ఇబ్బంది లేకుండా ఏం బాగా. ఇది రసం దో ఎట్ట పెట్టుకోవాలంటే చూడు, సాంబార్ ఎటు రావాలా, రసం ఆ పక్క పోడాల, అప్పుడు వాటంగా ఉంటుంది. ఎత్తుకో. ఇంకా ఇంకా బొరుగులు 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 వద్దా?
నీళ్ళు పదరే.
రానాయన,
వేస్ట్ చేయకుండా తినండి.
వేస్ట్ చేయకుండా తినండి ఆయన, మళ్ళా కూడా పెట్టుకోండి. అన్నం పరబ్రహ్మం.
ఎంత కావాలంటే అంత పెట్టుకోండి, వేస్ట్ చేయకుండా తినండి.
వేస్ట్ చేయకుండా తినండి. మిగిలిన ఇంటికి కూడా ఎత్తుకోమనం.
ఆయనకి అమ్మా, నేను తీసుకుంటాను.
జగన్న తిన్నా
ఎంతకాలం పెట్టుకోండి. ఎవరికైనా కావాలా మొహమాటం లేకుండా పెట్టుకోండి.
పర్వాలేదు, తిను తిను.
తిన్న బాగా తినేనా పెడతాం.
ఇవి వస్తానులా, పువ్వులు వస్తాయి, తింటాయి కానీ. ఒరే రఘు,
ఎంత కావాలంటే పెట్టుకోండి అయినా, కడుపు నిండా తినండి. సరేనా? వేస్ట్ చేయకూడదు. రాయమ్మా కూలి రామా, త్యాగం చేస్తావా? పెట్టేస్తావా? అది కూడా తీసా.
చెప్పు నాయనా. నేను ఇక్కడ ఉన్నా నాయనా, మన గుడి కాడ ఉండా, స్వామి పాదాల కాడ ఉండా, స్వామి పాదాలు.
రండి రండి.
అన్నం నాకు అన్నం వద్దు అని చెప్పి మమ్మీని ఇంటికాడికి పొమ్మను. నేను ఇక్కడ అన్నం తింటాను. మామ ఈరోజు అన్నదానం చేస్తున్నాడు దొంగనాయిలో.
తిన్నానా? రా. రా. నాయనా.
సాయి.
నా తల రాయమా.
ఫోటో తీ నాయనా.
దాడు ప్లేట్.
ఫోటోలు తీసుకో మేము. ఎప్పుడు ఫోటోలు తీసుకో.
అవన్నీ మళ్ళీ నువ్వు తిను.
ఆ?
నా మాధవ నాయుడు చూడా.
ఆ, అటు చూడు.
బా ఆండ్రా.
ఇట్రా ఇట్రా కనపడి.
గురు ఇటు చూడు గురా. మా కొంచెం అటు ఉండు మా.
అటు చూడు, అటు చూడు.
కృష్ణమాన కూడా తోలుకొచ్చిండేదా?
చిత్తమామ రానన్నాడు, క్యారీ పంపించినారు. రాలేడు పాపం, అయిపోయింది.
ఫ్రెండ్ కదా.
అందరికంటే నా కొడుకు అదృష్టవంతుడు. జమ్మనాడు పెళ్లి కొడుకులాగా ఇప్పుడు కూడా. అంటే పుణ్యం చేయనాడు నిజంగానే. అందరికి అయిపోయింది నాయన మామ, అందరి సినిమాలు అయిపోయింది. ఆ సినిమానే ఇంకా ఆడుతా ఉంది కొన్ని రోజులు, 3 వారం 5 రోజులు ఆడుతుంది ఇంకా.
360 రోజులు కాదు, నూరేళ్ళు పూర్తి.
అదే మనం కూడా కోరుకుని పెద్దవాళ్ళు ఉంటారు కదా మామ, మనం తప్పు ఒప్పు తిట్టేదో, వాదనలు పడేదో, మళ్ళీ అరిచేదో అవన్నీ. ప్రసాదం ఇచ్చినాడు మామ అంతే.
మచ్చా, ఇట్లా ఒక్క నిమిషం ఇట్రా.
చెప్పమ్మా. చాలు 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 చాలు, మళ్ళీ వేసుకుంటా తర్వాత.
పట్టుకొని వస్తుంది
ఏమా?
పూర్తిగా అయిపోయినాక ఇది తెచ్చుకోమాతావా?
వస్తా ఉన్నారు రాని లాస్ట్లో.
నువ్వు లాస్ట్ అడే కొద్దిగా అందరిది ఏమన్నా మిగిలితే ఆడ తినేస్తావు.
అంతే కదా.